Hi friends, welcome to our channel. Double iSmart Shankar movie teaser భయ్యా అసలు అరాచకం అనమాట. రామ్ పోతినేని కానీ ఇలా ఊహించుకోలేదు నేనైతే. అసలు ఉన్నాడు భయ్యా ఈ విధంగా రామ్ పోతినేని గారు ఆయన ఇలాంటి సీక్వెల్ మూవీ తీస్తాడని నేనైతే ఊహించుకోలేదు. అసలు ఏంటి భయ్యా Puri Jagannadh గారు సీక్వెల్ తీయడం మూవీ అంటే అని నేనైతే అసలు ఊహించుకోలేదు. కానీ ర్యాంప్ ఉన్నాడు భయ్యా రామ్ పోతినేని. అసలు నేను ఈ టీజర్ చూసి అసలు నేను నమ్మలేదు టీజర్ ఇంత త్వరగా రిలీజ్ చేస్తారని. కానీ ఆ టీజర్ భయ్యా వామ్మో, రామ్ పోతినేని విశ్వరూపం చూపిస్తున్నాడు భయ్యా. అసలు ఊహించుకోకుండా అయితే అసలు ఈ టీజర్ అయితే చాలా బాగుందనమాట. దీంట్లో ఆ కత్తుల ఫైట్లు ఏంటి, ఆ విలన్ ఏంటి, వామ్మో ఇలాంటిది అసలు ఊహించుకోకుండా అయితే ఈ మూవీ సీక్వెల్ అనమాట వస్తుంది. ఈ మూవీలో అనమాట చాలా కొత్త కొత్తగా అయితే కామెడీ మరియు ఇంకా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ మరియు డ్యాన్స్ మాత్రం ఉన్నాయి భయ్యా. వామ్మో రామ్ పోతినేని గారు అంటే ఆ మాత్రం ఉంటుంది. అతను ర్యాప్ డ్యాన్స్ అనమాట చాలామంది లైక్ కొడతారనమాట. ఆ విధంగా లైక్ చేస్తే తొందర స్టెప్పులు వేయాలన్నా మరియు స్పీడ్ డ్యాన్సర్ అయినా ఆయనే. ఈ మూవీలో కొత్త హీరోయిన్ అయితే వస్తున్నారు భయ్య. వామ్మో ఇలాంటి మూవీ టీజర్ అనమాట రిలీజ్ చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. యూట్యూబ్లో ఈ నేను మామూలు స్క్రోల్ చేస్తుంటే ఈ టీజర్ అయితే కనిపించింది భయ్య. అసలు అరాచకం అనమాట. ఇదైతే అంటే ట్రెండింగ్లో అవ్వట్లేదు కానీ అనమాట చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. విశ్వరూపం చూపిస్తున్నాడు రామ్ పోతినేని. కానీ ఈ మూవీ టీజర్ ఇంకా బెటర్ చేసి ఉంటే బాగుండేదని నాకైతే అనిపించింది. మీరు ఈ మూవీ గురించి ఏమన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నాకు నచ్చితే షేర్ చేయండి.